ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనం ఇప్పుడు నలభై ఆరు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర, నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర, నీరాగారాగ మథన నిర్మద మదనాశిని. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర, నీరాగారాగ మథన నిర్మదా మదనాశిని. నిష్కారణ ప్రథమం, నిష్కళంక ద్వితీయం, నిరుపాధి తృతీయం, నిరీశ్వర చతుర్థం, నీరాగ పంచమం, రాగమథన షష్ఠం, నిర్మద సప్తమం, మదనాశిని అష్టమం. అష్టపది అయం శ్లోక. ఇక్కడ కూడా ఎనిమిది పదాలు. నిష్కారణ, కారణం అంటే ఏంటి? కారణం అంటే ఏంటండి? కారణభూత శరీరాన్ని మానవ దేహాన్ని. మనకు స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం మూడు ఉంటాయి. స్థూల శరీరం కనిపించేది, సూక్ష్మ శరీరం మనస్సు కనిపించదు, కారణ శరీరం ఆత్మ అది కనిపించదు. ఇక్కడ విశేషం ఏమిటి? ఏం చెప్పారు? నిష్కారణ, ఎటువంటి కారణం అక్కర్లేదు. ఆత్మ ఉంటేనే కదా శరీరాలు మారుతూ ఉండేది. అఖండ జ్యోతిస్వరూపిణి అమ్మవారు. ఆ అఖండ జ్యోతిలోంచి ఒక చిరు వెలుగు ఈ శరీరంలో ప్రవేశించింది, జీవాత్మగా రూపొందింది. ఇది ఉన్నంత వరకు దేహం ఉంటుంది, చలిస్తూ ఉంటుంది. ఇది లేకపోతే అది అమంగళమే. అంచేత ఈ దేహం మనం పొందడానికి కారణం ఏంటండి? ఆత్మ.
అదే కారణ కారణ శరీరం. అమ్మవారికి రూపాలు ఎందుకుంటాయి, ఆకారాలు ఎందుకుంటాయి? మన కోసం అమ్మవారు ఆకారాన్ని కల్పించుకున్నారు. అమ్మవారు సంకల్పిస్తే ఆకారం కనిపిస్తుంది, లేకపోతే అదృశ్యం అయిపోతుంది. కానీ మనకు అలా కాదు, దేహాలు ఉంటుంటాయి. అంచేత అమ్మవారు నిష్కారణ, ఎటువంటి కారణము లేని వారు. అంటే కారణ శరీరాలు అమ్మవారికి ఉండవు, తేజోరూపులకు ఎవరికి ఉండవు. నిష్కళంక, కళంకం అంటే మచ్చ. మచ్చ ఏదైనా అపకీర్తి వచ్చిందని కూడా, చెడ్డ పేరు వచ్చిందని కూడా అప్పుడు మాయని మచ్చ వచ్చి వీడికి మాయని మచ్చ వచ్చింది అంటారు. ప్రవర్తన సరిగ్గా ఉంటే ఎటువంటి మచ్చ ఉండదు. ప్రవర్తన లోపం వస్తేనే మచ్చ వస్తుంది, అది కళంకం. ఇవన్నీ ఎవరికి? మనకి. కళంకాలు మనకి. కళంకాలు రాకుండా చూసుకోవడం మన ధర్మం. అమ్మవారు నిష్కళంక, ఎటువంటి కళంకాలు లేనివారు. నిరుపాధి, ఉపాధి అంటే శరీరం, ఉపాధి అంటే శరీరం. మనకందరికీ ఉపాధులు ఉన్నాయి, మనకందరికీ కనిపించే శరీరాలు ఉపాధులు. అమ్మవారికి ఉపాధులు ఉండవు, నిరాకార స్వరూపిణి అంటే నిరుపాధి. నిరీశ్వర, ఈశ్వర అంటే ఎవరండి? అధిపతి. ఈశ్వరస్య భావ ఐశ్వర్యం అంటే ఆధిపత్యం. ఈశ్వర నామ అధిపతి. అమ్మవారు ఈశ్వరీ, ఈశ్వరి ఆధిపత్యం కలిగిన వారు. ఈశ్వర అని కూడా చెప్పచ్చు. ఆధిపత్యం ఈశ్వరి అమ్మవారికి ఉంటుంది. కానీ ఆధిపత్యం లేకుండా కూడా అమ్మవారు ఉంటారు. అమ్మవారు కల్పించిందే కదా ఈశ్వరత్వం, అమ్మవారు సృష్టించిందే కదా. మొట్టమొదటి ఇదంతా ఉందే అమ్మవారికి. నిర్గుణ స్వరూపిణి, నిరాకార స్వరూపిణి. ఇంకా ఒక రూపం ఉంటేనే కదా ఈశ్వరత్వం, ఆధిపత్యం. అంటే నిరీశ్వర, నిరీశ్వర ఎటువంటి ఆధిపత్యము లేదు. తర్వాత సంకల్పించుకున్నారు అమ్మవారు కనుక ఈశ్వర స్వరూపిణి అయింది, ఈశ్వరి అయింది, ఈశ్వర. నీరాగా, రాగా అంటే ఏమిటండి? కోరిక. నాస్తి రాగ సమం దుఃఖం నాస్తి త్యాగ సమం సుఖం అని శాస్త్రం చెప్తుంది. నాస్తి రాగ సమం దుఃఖం నాస్తి త్యాగ సమం సుఖం. కోరికతో సమానమైన దుఃఖం లేదు, త్యాగంతో సమానమైన సుఖము లేదు. ఇతరుల కోసం మనం ఏదైనా త్యాగం చేస్తే, మన దగ్గర ధనం ఉంది, ధనం లేనివాడు మన దగ్గర వచ్చాడు, ఏదైనా కొంచెం సహాయం చేయండి అంటాడు. మనం మన దగ్గర ఉన్న దాన్ని వాడికి కోసం విడిచిపెడతాం, ఇస్తున్నాం, తీసుకోబోయ్యా నా దగ్గర కొంత నీకు ఇస్తారు అని. అప్పుడు ఎంత ఆనందం. ఎవరికి ఇస్తున్నాం? మనలాంటి ఆత్మస్వరూపుడికి ఇస్తున్నాం, వారిలో ఉన్న భగవంతుడిని సేవిస్తున్నాం. అది ఎంతో సుఖానికి కారణం. అంచేత నాస్తి త్యాగ సమం సుఖం, త్యాగంతో సమానమైన సుఖం లేదు, కోరికతో సమానమైన దుఃఖం లేదు. కోరికలన్నీ దుఃఖానికి కారణాలే, తెలుసు కదా మనకు. బాగా రుచిగా ఉందని తినేస్తాం, ఏమవుతుంది? వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, దుఃఖమే.
అంటే అమ్మవారు నీరాగా, ఎటువంటి కోరికలు లేనివారు కనుక అమ్మవారిని నీరాగా అని చెప్పారు. నీరాగా ఎటువంటి రాగములు లేనివారు. ఆ రాగాలని మనకే, బంధాలని మనకే. రాగమథన, ఇంకా కోరికలను మధించేస్తారట అమ్మవారు. అంటే అమ్మవారి నామాలను మనం స్మరించినప్పుడు, అమ్మవారిని ధ్యానించేటప్పుడు మనలో అనవసరమైన కోరికలు, అసరమైన కోరికలు ఉంటే అవన్నీ కూడా అమ్మవారు మధించేసేసి వాటిని పోగొట్టేస్తారు, రూపం లేకుండా చేస్తారు. పెరుగుంది, ఘన పదార్థంగా ఉంటుంది. ఆ పెరుగును కాస్త నీళ్లు పోసి చిలుకుతాం బాగా. అప్పుడు ఏమైంది? ఆ ఘన పదార్థం పోయిందా? ద్రవంగా మారిపోయింది కదా, ఆ రూపమే కనిపించదు. అలాగే అమ్మవారు మనలో కలిగినటువంటి అధర్మపూర్వకమైన కోరికలన్నింటినీ కూడా మధించేస్తారు. అంటే అమ్మవారిని నామం జపిస్తే అధర్మమైన కోరికలన్నీ కూడా తొలగిపోయి ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే ఉంటాయి. అంచేత రాగమథన. నిర్మద, మద అంటే ఏమిటండి? గర్వం, అహంకారం. ఎప్పుడైతే ధనం వస్తుందో, ఎప్పుడైతే పాండిత్యం వస్తుందో, ఎప్పుడైతే ఆధిపత్యం వస్తుందో సహజంగా మదం వచ్చేస్తుంది. నేనే గొప్పవాడిని, నన్నే అందరూ ప్రార్థిస్తుంటారు, నన్నే సేవిస్తుంటారు, నేనే అందరికీ ఆధారం. ఇది ఎప్పుడు కలిగిందో, ఇప్పుడు అది ఎప్పుడైతే కలిగిందో మనసులో ఆ భావన, వాడికి అధపతనం ప్రారంభమవుతుంది. మనం చూస్తున్నాం చాలామందిని. యవ్వన మదం, అధికార మదం, ధనమదం, అంగబలం, అర్ధబలం, వాటి వల్ల కలిగే మదాలు, ఇవన్నీ మానవులకు మాత్రమే, పాంచభౌతిక దేహానికి కలిగే వాళ్ళకే. అంటే అమ్మవారు నిర్మద, ఎటువంటి అహంభావము కానీ ఎటువంటి గర్వం కానీ అమ్మవారికి ఎందుకుంటే అమ్మవారు వీటికి అతీతురాలు కదా. మదనాశిని, ఇంకా అమ్మవారి నామాన్ని జపిస్తే, అమ్మవారిని సేవిస్తే మనలో ఎప్పుడైనా పొరపాటున కలిగిన ఆ మదం కలిగిన, గర్వం కలిగిన దాన్ని నశింపజేస్తారు అమ్మవారు. ఈ నామం చదివితే, ఈ శ్లోకం చదివితే మనలో ఎటువంటి అహంకారము కలగకుండా, గర్వము కలగకుండా అమ్మవారు రక్షిస్తుంటారు. ఎంతగా అద్భుతమైన మంత్రం ఉండేది. మదనాశిని, గర్వాన్ని నశింపజేస్తారు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అంతఃశత్రువులు మనల్ని ఆవహించి, మనల్ని ఏడిపించి, పీడించి, అప్రతిష్టపాలు చేసి నశింపజేసే భయంకరమైన శత్రువులు. అటువంటి వాటిని రాకుండా చేయాలంటే అమ్మవారే శరణం. నమస్తస్యై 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 నమో నమః అని మా అమ్మవారిని సే సేవిస్తుంటాం, ప్రార్థిస్తే ఇటువంటి రాకుండా చేస్తారు. ఎంత అద్భుతమైన నామాలండి. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమధన నిర్మద మదనాశిని. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే. స్వస్తి.